మహాదేవయ్య అయితే ఫోన్లో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. నేను నీకు డబ్బులు ఇవ్వగానే నువ్వు ఒక అమ్మాయి ఫోటో చూపిస్తాను, ఆ ప్రాణాలు లేపేయాలని చెప్పి ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక సత్య అయితే వాళ్ళ మామయ్య ఏం మాట్లాడుతున్నారని చెప్పి అలా వాళ్ళ మామయ్య దగ్గరకు వచ్చి ఆ మాటలను వింటుంది. ఇక మహాదేవయ్య అయితే ఆ అమ్మాయి ఫోటోలో ఉన్న అమ్మాయి ప్రాణాలు అయితే పోవాలి అని చెప్పి మహాదేవయ్య అంటాడు. అది విని సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక సత్య షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక మహాదేవయ్య ఫోన్ మాట్లాడేశాక అక్కడే ఉన్న సత్యాన్ని చూసి, ఏంది మాట్లాడిందంతా విన్నట్టుగా ఉన్నావు, మరి అంతా సమజైందా నీకు? నేను చెప్పింది చెప్పినట్టు చేయకపోతే నీ చెల్లెల ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి, అర్థమైందా అని చెప్పి అంటాడు. అది విని సత్య ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక మహాదేవయ్య అయితే నేను ఏం చెప్తే నువ్వు అది చెయ్యాలి, లేదంటే నీ చెల్లెలు నా గుప్పెట్లో ఉంది, అర్థమైంది కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని సత్య షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక సత్య అయితే వాళ్ళ చెల్లెల కోసం భయపడుతూ ఉంటుంది. If you like this video, please like, share and subscribe. Thanks for watching.